పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఏదో కంపెనీలో పనిచేస్తున్న కార్మికులుగా చూస్తున్నారే తప్ప వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో పార్ట్నర్స్ అనే ఫీలింగ్ మాత్రమే ఎన్నడూ ఇయ్యలేదు. ఓనర్షిప్ అయితే మాకు ఎన్నడూ పార్టీలో రాలేదు. కాబట్టి ఓనర్షిప్ లేని పార్టీలో మనస్సు పెట్టి పనిచేయడం కూడా కష్టమవుతుందని చెప్పి బయటికి రావాలి. జరిగింది. గెలవాలి, మీకేం తెలుసా రాజకీయాలు చేసిన రాజకీయాలు అన్నట్టుగా చాలా ఈజీగా, చాలా చులకనగా మన అభిప్రాయాన్ని తీసేసేవారు. ఎన్నడూ కూడా అభిప్రాయాన్ని గౌరవించే పరిస్థితి ఉండేది కాదు. పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఏదో కంపెనీలో పనిచేస్తున్న కార్మికులుగా చూస్తున్నారే తప్ప వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో పార్ట్నర్స్ అనే ఫీలింగ్ మాత్రమే ఎన్నడూ ఇయ్యలేదు. ఓనర్షిప్ అయితే మాకు ఎన్నడూ పార్టీలో రాలేదు. కాబట్టి ఓనర్షిప్ లేని పార్టీలో మనస్సు పెట్టి పనిచేయడం కూడా కష్టమవుతుందని చెప్పి బయటికి రావాలి. జరిగింది. గెలవాలి, మీకేం తెలుసా రాజకీయాలు చేసిన రాజకీయాలు అన్నట్టుగా చాలా ఈజీగా, చాలా చులకనగా మన అభిప్రాయాన్ని తీసేసేవారు. ఎన్నడూ కూడా అభిప్రాయాన్ని గౌరవించే పరిస్థితి ఉండేది కాదు.